మన సభకు నేడు మేము ఒక నవీన రత్నాన్ని పరిచయం చేయాలని కుతూహలపడుతున్నాం పాండిత్యాన్ని పామరజన రంజకం చేసి ప్రజలను తన సంగీత నృత్యాలతో పరవశింపజేసిన ప్రతిభాశాలి అతడు ఎవరు ఆ చిన్నవాణి ప్రదర్శన తిలకించి ఉండరనే మా నమ్మిక కాశీనాథ శాస్త్రి మహారాజా ఇతడే ఆ కళా తపస్వి కాశీనాథ నీ ఉండవలసిన స్థానం అది కాదయ్యా ఇటురా మా పండితుల సరస్సున ఆశీనుడివిగా మహాప్రభు ఇతను తమను గౌరవించ తగినవాడు కాదు కారణం కులభ్రష్టుడు ధూరమైన యజ్ఞోపవీతాన్ని విసర్జించాడు కులము నుంచి వెలివేయబడ్డాడు ఆచార్య మేము సత్కరించునది అతని విద్యను కళా ప్రతిభను మహారాజా ఏమట ఆ విజ్ఞ కళా ప్రతిభ వీధి భాగవతాల ఆట్టమేనా కాదు ప్రజా బాహుళ్యాన్ని పరవశింప చేయడం విచ్చగాని పాటలు కూడా మెచ్చుకుంటారు ప్రజలు నర్తకి మెచ్చుకున్నది మేము మహారాజుల మనసుకు నచ్చితే మడులు మాన్యాదివచ్చు మా అధికారానికి హద్దులు తీరుస్తున్నావా లేదు మహారాజా అతని అర్హత ఏమిటో నిరూపించమని కోరుతున్నాం మహారాజా ఇవ్వండి ఏ పరీక్షకైనా సిద్ధంగానే ఉన్నా ఎవరా పరీక్షించేది ఏమిటా పరీక్ష పామర లోకాన్ని రంజింపజేసిన ఈ ప్రతిభాశాలి మన పండితుల చేత అవనిపించుకున్న తాను ఏమి విజయానంద చంద్రి ఇది ఎక్కడ రాగం మేము ఎన్నడూ వినలేదే ఇప్పుడు వినిపిస్తానుగా రాగ లక్షణం సలక్షణం ప్రభు దేవరకు చక్రవాక కన్నడ రాగాలంటే మిక్కిలి మక్కువని లోక విద్యం అందుచేత ఆ రెండు రాగాలను మేళవించి ప్రభువులను పండితులను రంజింపజే ప్రయత్నిస్తా అదే మాకు ఆనందం ఉపక్రమించవయ్యా రసి రాజ తువార ముక రసి రాజ తువార ముకా రసి రాజ తువార ముక కాడు సే యత్ కవా.. ఏనదో దోరవూ అరమధికలుత సరసాల సూరసాల.. ఏను దరవు.. అరమధికలుత ఎను తరవు.. సరసాలుత సూరసాల ఏను దో తలచి గుణగన ముజేసి నిన్ను తలచి గుణగన ముజేసి నిన్ను కల గుణ ము మధుపణ ముజేసి నిన్ను నిన్ను తలచి Nid 33 కెత వా maior not దె favour దండి దా ఇసి దా పి ఩సి క్డ్ ా�లిత తే ప్కొవా కెత హ్డె హ౔క నద్ కెత నిరిత న్రా ముం కెత thể Consider మాం వా థత Hod చది చదిని నిజాన్ని దాని చగా మా దాని చదిస అనిసా నిసా నిసా మాగది నిసా నిసా పమగది ని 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 ద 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 ని దని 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 దని

ఏను దొరవు అల మరి కలుయేలా వేల సరసాల సురసాల